ఇది అసలు మెయిన్ టెంపుల్ అండి ఇది. ఇటువైపు ఈ వాతావరణం, ఈ కట్టుబడి పద్ధతి అంతా బంగాళా పెంకండి. చక్కగా భలే ఉందిలే. స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణం అయ్యప్ప అన్న మాట తప్పితే ఇంక వేరేది ఏమీ లేదు. పైన పున్నమి చంద్రుడు నిన్నట్లానే ఉన్నాడు సేమ్. ఇక్కడ పిలిచి మరీ భోజనాలు పెడుతున్నారండి వచ్చిన స్వాములందరికీ కూడా. వీళ్ళందరూ భోజనాలకు వెళ్తున్నారు. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఫస్ట్ ఫోన్ not allowed అన్నారు లోపలికి. దగ్గరలోనే ఆగడం వల్ల మళ్ళా దర్శనం చేసుకుని వెళ్ళి ఫోన్ తెచ్చుకుని వీడియోలు తీయడం కుదురుతుంది.
ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా ఇల్లులు ఉన్నట్టే ఇక్కడ చక్కగా బంగాళా పెంకులో ఇల్లు భలే పాత పెద్ద పెద్ద లోగిళ్ళు గుర్తొస్తున్నాయి చూస్తుంటే. ఇక్కడ మనకులా కార్తీక మాసం జ్వాలాదీపం అలా ఏమీ లేనట్టుంది. ధ్వజస్తంభం. గుడి క్లోజ్ అయిపోయింది. కాకపోతే ఇందాకే దర్శనం అయిపోవడం వల్ల హ్యాపీగా వీడియోలు తీసుకోవడమే. వాళ్ళు చేసుకొచ్చిన అలంకరణలన్నీ ఇక్కడ ఈ విధంగా పెట్టేస్తున్నారు చూడండి. పాపం ఆయన పెద్ద ఎత్తున ఇప్పుడే తీశారు ఒక పెద్ద ఆయన, మళ్ళా రెడీ. వాళ్ళు వేసుకొచ్చిన మాస్కులు మొత్తం కొమ్మలు కానివ్వండి, మళ్ళా వచ్చి తీసుకుంటాడు ఆయన. స్వామియే శరణమయ్యప్ప.